విజయవాడ సెంట్రల్ 62వ డివిజన్లోని రైతు బజారులో కందిపప్పు, బియ్యం ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని 62వ డివిజన్ పాయకాపురం మోడరన్ రైతు బజార్ నందు బియ్యం మరియు కందిపప్పు ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు విచ్చేసి నిత్యావసర సరుకులను సరసమైన ధరలకు సామాన్యులకు అందజేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మోడరన్ రైతు బజార్ కాన్సెప్ట్ చేసినప్పుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం మోడరన్ రైతు బజార్ ఏర్పాటు చేసి ప్రజలకు నిత్యావసర సరుకులను సరసమైన ధరలకు సామాన్యులకు అందుబాటులో ఉంచాలని ఇక్కడ ఏర్పాటు చేశామన్నారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 284 ప్రత్యేక కౌంటర్ల ద్వారా బియ్యం, కందిపప్పు విక్రయం, త్వరలో చక్కెర, చిరుధాన్యాలు వంటివి కూడా అందించేందుకు చర్యలు వేగవంతం చేస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో సామాన్యులకు సరసమైన ధరల్లో నిత్యావసర సరుకులను అందుబాటులో ఉంచాలనే సంకల్పంతో ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇందులో భాగంగా బియ్యం, కందిపప్పును అందించేందుకు రైతు బజార్లలో 284 ప్రత్యేక కౌంటర్లను ప్రారంభించామని తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.